నమస్కారం, Aksharalipi కి స్వాగతం. మనం ఈరోజు మన జాతిపిత మహాత్మా గాంధీ గారి గురించి తెలుసుకుందాం. ఆయన పూర్తి పేరు అందరికీ తెలిసిందే అయినా మళ్ళీ చెప్తున్నాను. మోహన్ దాస్ కరంచంద్ గాంధీ అక్టోబర్ 2, 1869లో జన్మించారు. ఆంగ్లేయుల పాలన నుండి భారతదేశానికి స్వతంత్రం సాధించిన నాయకులలో అగ్రగణ్యుడు. ప్రజలు అతన్ని మహాత్ముడని, జాతిపిత అని గౌరవిస్తారు. సత్యము, అహింసలు గాంధీ నమ్మే సిద్ధాంతం మూలాలు. సహాయ నిరాకరణ, సత్యాగ్రహము అతని ఆయుధాలు. కొల్లాయి గట్టి చేతకర్రబట్టి నూలు వడకి మురికివాడలు శుభ్రం చేసి అన్ని మతాలు కులాలు ఒకటే అని చాటాడు. 20వ శతాబ్దంలోని నాయకులలో అత్యధికంగా మానవాళిని ప్రభావితం చేసిన రాజకీయ నాయకునిగా అతన్ని కేబుల్ న్యూస్ నెట్వర్క్ జరిపిన సర్వేలో ప్రజలు గుర్తించారు. మోహన్ దాస్ కరంచంద్ గాంధీ శుక్లనామ సంవత్సరం భాద్రపద బహుళ ద్వాదశి శనివారం అక్టోబర్ 2న 1869లో గుజరాత్లోని పోర్బందర్లో ఒక సామాన్య సాంప్రదాయక కుటుంబంలో జన్మించాడు. అతని తండ్రి పేరు కరంచంద్ గాంధీ, తల్లి పుతలీబాయి. వారిది ఆచారములు బాగా పాటించే సభ్య కుటుంబము. మోహన్ దాస్ కరంచంద్ గాంధీ కాస్త నిదానంగా ఉండే బాలుడు. చిన్నతనం నుండి అబద్ధాలు చెప్పే పరిస్థితులకు దూరంగా ఉండే ప్రయత్నం చేశాడు. 13 ఏళ్ల వయసులో అప్పటి ఆచారం ప్రకారం కస్తూరిబాయితో వివాహం జరిగింది. వీరికి నలుగురు పిల్లలు: హరిలాల్ గాంధీ, మణిలాల్ గాంధీ, రామ్దాస్ గాంధీ, దేవదాస్ గాంధీ. చదువులో గాంధీ మధ్యస్థమైన విద్యార్థి. పోర్బందర్లోను రాజ్కోట్లోనూ అతని చదువు కొనసాగింది. 19 సంవత్సరాల వయసులో అంటే 1888లో న్యాయశాస్త్ర విద్యాభ్యాసానికి గాంధీ ఇంగ్లాండ్ వెళ్ళాడు. తల్లికిచ్చిన మాట ప్రకారం అతను మాంసానికి, మద్యానికి, స్త్రీ సాంగత్యానికి దూరంగా ఉన్నాడు. అతనికి బెర్నార్డ్ షా వంటి ఫేబియన్లతో పరిచయం ఏర్పడింది. అనేక మతాల పవిత్ర గ్రంథాలను చదివారు. ఈ కాలంలోనే అతని చదువు, వ్యక్తిత్వము, ఆలోచన సరళి రూపుదిద్దుకున్నాయి. 1891లో అతను పట్టభద్రుడై భారతదేశానికి తిరిగి వచ్చాడు. బొంబాయిలోను రాజ్కోట్లోనూ అతను చేపట్టిన న్యాయవాద వృత్తి అంతగా రాణించలేదు. 1893లో దక్షిణాఫ్రికాలోని నాటల్లో ఒక న్యాయవాద కంపెనీలో సంవత్సరం కాంట్రాక్టు లభించింది. ఒక సంవత్సరం పని మీద వెళ్ళిన గాంధీ దక్షిణాఫ్రికాలో 21 సంవత్సరాలు అంటే 1893 నుండి 1914 వరకు గడిపాడు. కేవలం తెల్లవాడు కానందువల్ల రైలు బండి నుండి మొదటి తరగతిలోంచి నెట్టివేయడం, హోటళ్లలోకి రానికపోవడం వంటి జాతి వివక్షతలు అతనికి సమాజంలోని అన్యాయాలను కళ్లకు కట్టినట్లు చూపాయి. వాటిని ఎదుర్కొనవలసిన బాధ్యతను గ్రహించి ఎదుర్కొని పోరాడే పటిమను అతను నిదానంగా పెంచుకున్నాడు. గాంధీ నాయకత్వ పటిమ వృద్ధి చెందడానికి, అతని ఆలోచన సరళి పరిపక్వం కావడానికి, రాజకీయ విధి విధానాలు రూపుదిద్దుకోవడానికి ఇది చాలా ముఖ్యమైన సమయము. ఒక విధంగా భారతదేశంలో నాయకత్వానికి ఇక్కడే బీజాలు మొలకెత్తాయి. భారతీయుల అభిప్రాయాలను కూడగట్టడము, అన్యాయాల పట్ల వారిని జాగరూకులను చేయడము అతను చేసిన మొదటి పని. 1894లో భారతీయుల ఓటు హక్కులను కాలరాచే ఒక బిల్లును అతను తీవ్రంగా వ్యతిరేకించాడు. బిల్లు ఆగలేదు, కానీ అతను బాగా జనాదరణ సంపాదించారు. ఇండియన్ ఒపీనియన్ అనే పత్రిక అతను ప్రచురించాడు. సత్యాగ్రహం అనే పోరాట విధానాన్ని ఈ ఈ కాలంలోనే అతను అమలు చేశాడు. ఇది అతనికి కేవలం పని సాధించుకునే ఆయుధం కాదు. నిజాయితీ, అహింస, సౌభ్రాతృత్వము అనే సుగుణాలతో కూడిన జీవితం గడపడంలో ఇది ఒక పరిపూర్ణ భాగము. గనులలోని భారతీయ కార్మికులకు జరుగుతున్న అన్యాయాలను ప్రతిఘటించడానికి అతను మొదలుపెట్టిన సత్యాగ్రహము 7 సంవత్సరాలు సాగింది. 1913లో వేలాది కార్మికులు చెరసాలలకు వెళ్లారు. కష్ట నష్టాలకు తట్టుకొని నిలిచారు. చివరకు దక్షిణాఫ్రికా ప్రభుత్వము కొన్ని ముఖ్యమైన సంస్కరణలు చేపట్టింది. కానీ గాంధీకి బ్రిటిష్ వారిపై ద్వేషం లేదు. వారి న్యాయమైన విధానాలను అతను సమర్థించాడు. బోయర్ యుద్ధకాలంలో అంటే 1899, 1902లో అతడు తన పోరాటాన్ని ఆపి వైద్య సేవా కార్యక్రమాల్లో నిమగ్నుడైనాడు. ప్రభుత్వం అతని సేవలను గుర్తించి పతకంతో సత్కరించింది. ఈ కాలంలో అనేక గ్రంథాలు చదవడం వలన, సమాజాన్ని అధ్యయనం చేయడం వలన అతని తత్వము ఎంతో పరిణితి చెందింది. లియో టాల్స్టాయ్ రాసినది The Kingdom of God is Within You, John Ruskin రాసిన అంటు the loss అనే గ్రంథాలు అతన్ని బాగా ప్రభావితం చేశాయి. కానీ అన్నిటికంటే అతని ఆలోచనపై అత్యధిక ప్రభావం చూపిన గ్రంథము భగవద్గీత. గీతా పఠనం వల్ల అతనికి ఆత్మజ్ఞానము ప్రాముఖ్యత, నిష్కామ కర్మ విధానము వంటబట్టాయి. అన్ని మతాలు దాదాపు ఒకే విషయాన్ని బోధిస్తున్నాయని అతను కూడా గ్రహించాడు. దక్షిణాఫ్రికాలో ఫీనిక్స్ ఫార్మ్, టాల్స్టాయ్ ఫార్మ్లలో అతను సామాజిక జీవనాన్ని, సౌభ్రాతృత్వాన్ని ప్రయోగాత్మకంగా అమలు చేశాడు. ఇక్కడ వ్యక్తులు స్వచ్ఛందంగా సీదా సాదా జీవితం గడిపేవారు. కోరికల కళ్ళెం వేయడము, ఉన్నదేదో నలుగురు పంచుకోవడము, ప్రతి ఒక్కరూ శ్రమించడము, సేవా దృక్పథము, ఆధ్యాత్మిక దృక్కోణము ఈ జీవితంలో ప్రధానాంశాలు. గాంధీ స్వయంగా పంతులుగా, వంటవాడిగా, పాకివాడిగా ఈ సహజీవన విధానంలో పాలు పంచుకున్నాడు. ఈ సమయంలోనే అతను అస్పృశ్యతకు, కుల వివక్షతకు, మత విద్వేషాలకు ఎదురు నిలవడం బోధించాడు. క్లుప్తంగా చెప్పాలంటే సంపూర్ణమైన జీవితం గడపడం అతని మార్గము. పోరాటాలు, సంస్కరణలు ఆ జీవితంలో ఒక భాగము. ఒక అన్యాయాన్ని వ్యతిరేకించి మరొక అన్యాయాన్ని సహించడం అతని దృష్టిలో నేరము. 1914లో గాంధీ భారతదేశానికి తిరిగి వచ్చాడు. భారతదేశంలో స్వతంత్రోద్యమం అప్పుడే చిగురు వేస్తున్నది. భారతదేశంలో పోరాట ఆరంభ దశ. భారత జాతీయ కాంగ్రెస్ సమావేశాల్లో గాంధీ పాల్గొనసాగాడు. అప్పటి ప్రధాన నేతల్లో ఒకరైన గోపాలకృష్ణ గోఖలే గాంధీకి భారత రాజకీయాలు, సమస్యలను పరిచయం చేశారు. చాలామంది నాయకులకు ఇష్టం లేకున్నా గాంధీ మొదటి ప్రపంచ యుద్ధంలో బ్రిటిష్ వారిని సమర్థించి సైన్యంలో చేరడాన్ని ప్రోత్సహించాడు. బ్రిటిష్ సామ్రాజ్యంలో స్వేచ్ఛను, హక్కులను కోరుకునే వారికి ఆ సామ్రాజ్యం కాపాడవలసిన బాధ్యత ఉన్నదని అతని వాదం. బీహార్లోని బాగా వెనుకబడిన చంపారన్ జిల్లాలో తెల్లదొరలు వారి కామందులు, ఆహార పంటలు వదిలి నీలిమందు వంటి వాణిజ్య పంటలు పండించమని రైతులను నిర్బంధించేవారు. పండిన పంటకు చాలీ చాలని మూల్యాన్ని ముట్టజెప్పేవారు. పేదరికము, దురాచారాలు, మురికివాడలు అక్కడ ప్రబలి ఉన్నాయి. ఆ పైన అక్కడ తీవ్రమైన కరువు సంభవించినప్పుడు సర్కారు వారు పన్నులు పెంచారు. గుజరాత్లోని ఖేడాలోనూ ఇదే పరిస్థితి. గాంధీ ఆ పరిస్థితులను వివరంగా అధ్యయనం చేయించి 1918లో చంపారన్, ఖేడా సత్యాగ్రహాలు నిర్వహించాడు.
ఆ ప్రజలను చైతన్యవంతులుగా చేయడము, చదువును సంస్కారాన్ని పెంచడము, జాతి వివక్షతను విడనాడము, అన్యాయాన్ని ఖండించడము ఈ సత్యాగ్రహంలో భాగము. ఈ కార్యక్రమంలో ఉక్కు మనిషిగా పేరు పొందిన సర్దార్ వల్లభాయ్ పటేల్ గాంధీకి కుడిభుజంగా నిలిచాడు. అతని నాయకత్వంలో వేలాదిగా ప్రజలు సర్కారు దౌర్జన్యాలకు ఎదురు నిలిచి జైలుకు తరలి వెళ్లారు. సమాజంలో అశాంతిని రేకెత్తిస్తున్నారన్న నేరంపై అతన్ని అరెస్టు చేసినప్పుడు జనంలో పెద్ద ఎత్తున నిరసన పెల్లుబికింది. చివరకు ఒత్తిడికి తలొగ్గి సరైన కొనుగోలు ధర చెల్లించడానికి, పన్నులు తగ్గించడానికి ఒప్పందాలు కుదిరాయి. ఖైదీలు విడుదలయ్యారు. ఈ కాలంలోనే గాంధీని ప్రజలు ప్రేమతో బాపు అని, మహాత్ముడు అని పిలుచుకొనసాగారు. గాంధీ నాయకత్వానికి బహుముఖంగా ప్రశంసలు, ఆమోదము లభించాయి. 1919లో ప్రభుత్వ వ్యతిరేక ప్రదర్శనలు నేరమనే రౌలట్ చట్టానికి నిరసన పెల్లుబికినప్పుడు గాంధీ నడిపిన సత్యాగ్రహము ఆ చట్టాలకు అడ్డుకట్ట వేసింది. కానీ ప్రజలలో ఆగ్రహం పెరిగి ఎదురుదాడులు మొదలైనప్పుడు అతను బాగా తీవ్రస్థాయిలో ఉన్న ఉద్యమాన్ని ఆపుచేసి పరిహారంగా నిరాహార దీక్ష సలిపాడు. పట్టుబట్టి ఆ దాడులలో మరణించిన బ్రిటిష్ ప్రజల పట్ల సంతాప తీర్మానాన్ని ఆమోదింపచేశాడు. హింసకు ప్రతిహింస అనేది గాంధీ దృష్టిలో దుర్మార్గము. ఏ విధమైన హింస అయినా తప్పే. 1919 ఏప్రిల్ 13న పంజాబ్లోని అమృత్సర్ జలియన్ వాలాబాగ్లో సామాన్య జనులపై జరిగిన దారుణ మారణకాండలో 400 మంది నిరాయుధులైన భారతీయులు మరణించారు. ఫలితంగా సత్యాగ్రహము, అహింస అనే పోరాట విధానాలపై మిగిలిన వారికి కాస్త నమ్మకం సడలగా అవే సరైన మార్గాలని గాంధీకి మరింత దృఢంగా విశ్వాసం కుదిరింది. అంతేకాదు, భారతదేశానికి సంపూర్ణ స్వరాజ్యాన్ని సాధించాలనే సంకల్పం గాంధీలోనూ సర్వత్రాను ప్రబలమైంది. 1921లో భారత జాతీయ కాంగ్రెస్కు అతను తిరుగులేని నాయకునిగా గుర్తింపు పొందాడు. కాంగ్రెస్ను పునర్వ్యవస్థీకరించి తన ధ్యేయము స్వరాజ్యము అని ప్రకటించాడు. వారి భావంలో స్వరాజ్యం అంటే పాలన మారటం కాదు, వ్యక్తికి, మనసుకి, ప్రభుత్వానికి స్వరాజ్యం కావాలి. తర్వాతి కాలంలో గాంధీ తన పోరాటంలో మూడు ముఖ్యమైన అంశాలను జోడించాడు. అవి స్వదేశీ, విదేశీ వస్తువులను బహిష్కరించడం, నూలు వడకడం, ఖద్దరు ధరించడం, విదేశీ విద్యను, బ్రిటిష్ సత్కారాలను తిరస్కరించడం. వీటి వల్ల ఉద్యమంలో క్రమశిక్షణ పెరిగింది. మహిళలు మరింతగా ఉద్యమానికి దగ్గరయ్యారు. దేశ ఆర్థిక వ్యవస్థపై దీర్ఘకాలిక ప్రభావాలకు అవకాశం పెరిగింది. ఆత్మాభిమానము, ఆత్మవిశ్వాసము వెల్లివిరిశాయి. శ్రమకు గౌరవాన్ని ఆపాదించడం అన్నిటికంటే ముఖ్యమైన ఫలితం. అలాగే సహాయ నిరాకరణ, ఏదైతే అన్యాయమో దానికి ఏమాత్రము సహకరించకపోవడం, ప్రభుత్వానికి పాలించే హక్కు లేనందున దానికి పన్నులు కట్టరాదు, వారి చట్టాలను ఆమోదించరాదు. ఈ ఉద్యమానికి మంచి స్పందన లభించింది. కానీ 1922లో ఉత్తరప్రదేశ్ చౌరీ చౌరాలో ఉద్రేకాలు పెల్లుబికి హింస చెలరేగింది. ఉద్యమం అదుపు తప్పుతున్నదని గ్రహించిన గాంధీ దాన్ని వెంటనే నిలిపివేశాడు. అలాగే సమాజ దురాచార నిర్మూలన, గాంధీ దృష్టిలో స్వతంత్రం అంటే పరిపూర్ణమైన వ్యక్తి వికాసానికి అవకాశం. అంటరానితనం ఉన్న చోట, మురికివాడలున్న చోట, హిందూ ముస్లింలు తగులాడుకుంటున్న చోట స్వతంత్రం ఉన్నదనుకోవడంలో అర్థం లేదు. గాంధీ ప్రవేశపెట్టిన ఈ ఆలోచన సరళి వల్లనే భారతీయులు గర్వింపదగిన ఆధునిక భావాలు, విలువలు ఈరోజు సాధారణ జీవన సూత్రాలుగా పాదుకొన్నాయని మనం గ్రహించాలి. 1922లో 2 సంవత్సరాలు జైలులో గడిపాడు గాంధీ. ఈ కాలంలో కాంగ్రెస్లో అతివాద, మితవాద వర్గాల మధ్య భేదాలు బలపడ్డాయి. హిందూ ముస్లిం వైషమ్యాలు కూడా తీవ్రం కాసాగాయి. ఆ తర్వాత పరిస్థితిని చక్కదిద్దడానికి అతను ప్రయత్నం చేశాడు. 1924లో 3 వారాల నిరాహార దీక్ష సాగించాడు. కానీ వాటి ఫలితాలు కొంతవరకే లభించాయి. మద్యపానము, అంటరానితనం, నిరక్షరాస్యతను నిర్మూలించే ఉద్యమాలలో అతను లీనమయ్యాడు. 1927లో సైమన్ కమిషన్కు వ్యతిరేకంగా సాగిన పోరాటం తర్వాత మరల గాంధీ స్వరాజ్యోద్యమంలో చురుకైన పాత్రను చేపట్టాడు. అందరికీ సర్ది చెప్పి 1928లో కలకత్తా కాంగ్రెస్లో స్వతంత్ర ప్రతిపత్తిని తీర్మానాన్ని ఆమోదింపచేశాడు. అందుకు బ్రిటిష్ వారికి ఒక సంవత్సరం గడువు ఇచ్చాడు. అయినా ఫలితం శూన్యం. 1929 డిసెంబర్ 31న లాహోర్లో భారత స్వతంత్ర పతాకం ఎగురవేయడం జరిగింది. 1930 జనవరి 26ను స్వతంత్ర దినంగా ప్రకటించారు. ఈ రోజున ఉద్యమం చివరి పోరాటం మొదలైందని చెప్పవచ్చును. సత్యాగ్రహంలో పాల్గొనమని దేశమంతా పర్యటిస్తూ 1919లో ఏప్రిల్లో మొదటిసారిగా విజయవాడలో ఉపన్యసించారు. దీనివలన తెలుగువారిలో గొప్ప చైతన్యం వచ్చింది. కేఎన్ కేసరి లాంటి వారి జీవిత శైలిలో పెద్ద మార్పులు వచ్చాయి. ఉప్పు సత్యాగ్రహం అంటే దండి యాత్ర, క్విట్ ఇండియా ఉద్యమం స్వతంత్ర పోరాటంలో ముఖ్యమైన చివరి ఘట్టాలు. ఉప్పుపై విధించిన పన్నును వ్యతిరేకిస్తూ 1930 మార్చిలో ఉప్పు సత్యాగ్రహం ప్రారంభించారు గాంధీ. ప్రభుత్వ చట్టాన్ని ఉల్లంఘించి పన్ను కట్టకుండా సముద్రం నుంచి ఉప్పును తీసుకోవడం అనే చిన్న సూత్రంపై ఇది ఆధారపడింది. మార్చి 21 నుండి ఏప్రిల్ 6 వరకు అహ్మదాబాద్ నుండి దండి వరకు 400 కిలోమీటర్ల పాదయాత్ర. ఈ పోరాటంలో కలికి తురాయి. దారి పొడవునా అభినందించేవారు, సన్మానించేవారు, పూజించేవారు. ఇది తరతరాలు తెలుసుకోవాల్సిన పెద్ద పండుగ. దారిలో చేరిన వారితో దండి చేరుకునేసరికి జనం వెల్లువలా పోటెత్తారు. దండిలోనే కాదు, దేశంలో ఊరూరా ఉప్పు సత్యాగ్రహ సంఘాలు ఏర్పడ్డాయి. మొత్తం దేశంలో 60,000 మంది చెరసాల పాలయ్యారు. ఎట్టకేలకు ప్రభుత్వం దిగివచ్చింది. 1931లో గాంధీ ఇర్విన్ ఒడంబడిక ప్రకారం ఉద్యమం ఆపారు. అందరినీ విడుదల చేశారు. 1932లో లండన్లో రౌండ్ టేబుల్ సమావేశాలకు భారత జాతీయ కాంగ్రెసు ఏకైక ప్రతినిధిగా గాంధీ హాజరయ్యాడు. కానీ ఆ సమావేశం గాంధీని, స్వతంత్రవాదులందరినీ నిరాశపరిచింది. లార్డ్ ఇర్విన్ తర్వాత వచ్చిన లార్డ్ విల్లింగ్టన్ మరల స్వాతంత్రోద్యమాన్ని పూర్తిగా అణిచివేయడానికి ప్రయత్నించాడు. 1932లో నిమ్న కులాల వారిని, ముస్లింలను వేరు చేయడానికి ప్రత్యేక నియోజకవర్గాలను ప్రవేశపెట్టారు. ఇందుకు వ్యతిరేకంగా 6 రోజుల నిరాహార దీక్ష చేసి గాంధీ సమదృష్టితో పరిష్కారాన్ని తెచ్చేలా ఒత్తిడి చేశాడు. ఆ రోజుల్లో అంటరాని వారిగా పరిగణిస్తున్న వర్గాల పట్ల సమాజ దృక్పథాన్ని, వారి స్థితిగతులను మెరుగుపరచడానికి గాంధీ తీవ్రంగా కృషి చేశాడు. వారిని హరిజనులని పిలిచాడు. ఆత్మశోధనకు, ఉద్యమ స్ఫూర్తికి 1933 మే 8 నుండి 21 రోజుల నిరాహార దీక్ష సాగించాడు. 1934లో అతనిపై 3 హత్యా ప్రయత్నాలు జరిగాయి. ఫెడరేషన్ పద్ధతిలో ఎన్నికలలో పోటీ చేయడానికి కాంగ్రెస్ సిద్ధమైనప్పుడు గాంధీ కాంగ్రెస్కు రాజీనామా చేశాడు. తన నాయకత్వం వల్ల కాంగ్రెస్లోని వివిధ వర్గాల నాయకుల, రాజకీయ నాయకుల స్వేచ్ఛా ప్రచారానికి ఇబ్బంది కాకూడదని, స్వతంత్రమనే ప్రధాన లక్ష్యం నుండి దృష్టి మరలకూడదని అతని ఉద్దేశము. 1936లో లక్నో కాంగ్రెస్ సమావేశం నాటికి మరల గాంధీ ప్రధాన పాత్ర తీసుకున్నాడు. 1938లో కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికైన సుభాష్ చంద్రబోస్తో గాంధీకి తీవ్రమైన విభేదాలు ఏర్పడ్డాయి. బోసుకు ప్రజాస్వామ్యం పైన, అహింస పైన పూర్తి విశ్వాసం లేదన్నది గాంధీ ముఖ్యమైన అభ్యంతరం. అయినా బోసు మళ్లీ రెండోసారి కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యాడు. తర్వాత సంభవించిన తీవ్ర సంక్షోభం కారణంగా బోస్ కాంగ్రెస్కు దూరమయ్యాడు. 1939లో రెండవ ప్రపంచ యుద్ధం మొదలైంది. ప్రజాప్రతినిధులను సంప్రదించకుండా భారతదేశాన్ని యుద్ధంలో ఇరికించారని, ఒకరి స్వాతంత్రాన్ని కాలరాస్తూ మరొక ప్రక్క స్వేచ్ఛ కోసం యుద్ధమని చెబుతున్నారని బ్రిటిష్ విధానాన్ని కాంగ్రెస్ వ్యతిరేకించింది. పార్లమెంట్ నుండి కాంగ్రెస్ వారంతా రాజీనామా చేశారు. బ్రిటిష్ వారు భారతదేశాన్ని వదిలిపోవాలని డిమాండ్ చేస్తూ 1942లో క్విట్ ఇండియా ఉద్యమం ప్రారంభమైంది. క్విట్ ఇండియా ఉద్యమం బాగా తీవ్రంగా సాగింది. ఊరేగింపులు, అరెస్టులు, హింస పెద్ద ఎత్తున కొనసాగాయి. కాంగ్రెస్లో అంతర్గతంగా కూడా బలమైన విభేదాలు పొడచూపాయి. ఈ సమయంలో గాంధీ చిన్న చిన్న హింసాత్మక ఘటనలున్న ఉద్యమం ఆగదని దృఢంగా స్పష్టం చేశాడు. భారత్ చోడో, భారతదేశాన్ని వదలండి అన్నది నినాదము. కరో యా మారో, చేస్తాం లేదా చస్తాం అన్నది అప్పటి నిశ్చయము. ప్రభుత్వం కూడా తీవ్రమైన అణచివేత విధానాన్ని చేపట్టింది. 1942 ఆగస్టు 9న గాంధీతో పాటు పూర్తి కాంగ్రెస్ కార్యవర్గం అరెస్ట్ అయింది. గాంధీ 2 ఏళ్లు పూణే జైల్లో గడిపాడు. ఆ సమయంలోనే అతని కార్యదర్శి మాధవ దేశాయ్ మరణించారు. అతని సహధర్మచారిణి కస్తూరిబాయి 18 నెలల కారాగారవాసం తర్వాత మరణించింది. గాంధీ ఆరోగ్యం కూడా బాగా క్షీణించింది. అనారోగ్య కారణాల వల్ల అతన్ని 1944లో విడుదల చేశారు. యుద్ధం తర్వాత ఇతర నాయకులను, లక్ష మందికి పైగా ఉద్యమకారులను బ్రిటిష్ వారు విడుదల చేశారు. క్రమంగా స్వతంత్రం ఇస్తామని అంగీకరించారు. 1946లో స్పష్టమైన బ్రిటిష్ క్యాబినెట్ మిషన్ ప్రతిపాదన చర్చకు వచ్చింది. కానీ ఈ ప్రతిపాదనను ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించవద్దని గాంధీజీ పట్టుబట్టాడు. ముస్లిం మెజారిటీ ప్రాంతాలకు ప్రత్యేక ప్రతిపత్తి ఇవ్వాలనే ఆలోచన దేశ విభజనకు నాంది అని గాంధీజీ భయం.
గాంధీజీ మాటను కాంగ్రెస్ త్రోసిపుచ్చిన కొద్ది ఘటనల్లో ఇది కూడా ఒకటి. క్యాబినెట్ మిషన్ ప్రతిపాదనను నిరాకరిస్తే అధికారం క్రమంగా ముస్లిం లీగ్ చేతుల్లోకి జారుతుందని నెహ్రూ, సర్దార్ పటేల్ అభిప్రాయపడ్డారు. 1946-47 సమయంలో 5,000 మంది హింసకు ఆహుతి అయ్యారు. హిందువులు, ముస్లింలు, సిక్కులు, క్రైస్తవులు ఇరుగు పొరుగులుగా ఉన్న దేశాన్ని మత ప్రాతిపదికన విభజించడాన్ని గాంధీ తీవ్రంగా వ్యతిరేకించాడు. అలాంటి ఆలోచన సామాజికంగానూ, నైతికంగానూ, ఆధ్యాత్మికంగానూ కూడా గాంధీ తత్వానికి పెనుదెబ్బ. కానీ ముస్లిం లీగ్ నాయకుడైన మహమ్మద్ అలీ జిన్నాకి పశ్చిమ పంజాబ్, సింధు, బలూచిస్తాన్, తూర్పు బెంగాల్లో మంచి ప్రజాదరణ ఉంది. కావాలంటే జిన్నాను ప్రధానమంత్రిగా చేసైనా దేశాన్ని ఐక్యంగా నిలపాలని గాంధీ ప్రగాఢ వాంఛ. కానీ జిన్నా దేశ విభజనో అంతర్గత యుద్ధమో తేల్చుకోండి అని హెచ్చరించాడు. చివరకు హిందూ ముస్లిం కలహాలు ఆపాలంటే దేశ విభజన కంటే గత్యంతరం లేదని తక్కిన కాంగ్రెస్ నాయకత్వం అంగీకరించింది. అయితే గాంధీ పట్ల ప్రజలకు, పార్టీ సభ్యులకు ఉన్న ఆదరణ దృష్ట్యా గాంధీ సమ్మతించకపోతే ఏ నిర్ణయమూ తీసుకునే అవకాశం లేదు. అంతర్గత యుద్ధాన్ని ఆపడానికి వేరే మార్గం లేదని గాంధీని ఒప్పించడానికి పటేల్ శతవిధాలా ప్రయత్నించాడు. చివరకు హతాశుడైన గాంధీ ఒప్పుకొనక తప్పలేదు. కానీ అతను పూర్తిగా కృంగిపోయాడు. 1947 ఆగస్టు 15న దేశమంతా సంబరాలు జరుపుకుంటూ ఉండగా దేశ విభజన వల్ల విషణ్ణులైన గాంధీ మాత్రము కలకత్తాలో ఒక హరిజనవాడను శుభ్రం చేస్తూ గడిపాడు. అతని కలలన్నీ కూలిపోయిన సమయంలో హిందూ ముస్లిం మత విద్వేషాలు పెచ్చురిల్లి అతన్ని మరింత శోకానికి గురి చేశాయి. స్వతంత్రానంతరం గాంధీ ప్రయత్నాలు హిందూ ముస్లిం విద్వేషాలను నివారించడానికి ఆత్మశోధనకు పరిమితమయ్యాయి. ప్రభుత్వం పరిస్థితిని అదుపు చేయలేని అసహాయ స్థితిలో పడింది. మొత్తం పోలీసు బలగాలను దేశ పశ్చిమ ప్రాంతానికి పంపించారు. తూర్పు ప్రాంతంలో కల్లోలాలను అదుపు చేసే భారం గాంధీపై పడింది. దేశ విభజనతో ముఖ్యంగా బెంగాలు, పంజాబుల్లో పెద్ద ఎత్తున సంభవించిన వలసల వల్ల మత కలహాలు, మారణకాండలు ప్రజ్వరిల్లాయి. 1947లో కాశ్మీర్ విషయమై భారత్ పాకిస్తాన్ యుద్ధం తర్వాత ఇంటా బయట పరిస్థితి మరింత క్షీణించింది. ముస్లింలందరినీ పాకిస్తాన్ పంపాలని, కలిసి బ్రతకడం అసాధ్యమనే వాదనలు నాయకుల స్థాయిలోనే వినిపించసాగాయి. ఈ పరిస్థితి గాంధీకి పిడుగుదెబ్బ వంటిది. దీనికి తోడు విభజన ఒప్పందం ప్రకారం పాకిస్తాన్కు ఇవ్వవలసిన 55 కోట్ల రూపాయలను ఇవ్వడానికి భారత్ నిరాకరించింది. ఆ డబ్బు భారతదేశంపై యుద్ధానికి వాడతారని పటేల్ వంటి నాయకుల అభిప్రాయం. కానీ అలా కాకుంటే పాకిస్తాన్ మరింత ఆందోళన చెందుతుందని, దేశాల మధ్య విరోధాలు ప్రబలి మత విద్వేషాలు సరిహద్దులు దాటుతాయని, అంతర్యుద్ధానికి దారితీస్తుందని గాంధీ అభిప్రాయం. ఈ విషయమై అతను ఢిల్లీలో తన చివరి ఆమరణ నిరాహార దీక్ష ప్రారంభించాడు. ఇతని డిమాండ్లు రెండు: ఒకటి, మత హింస ఆగాలి. రెండు, పాకిస్తాన్లకు 55 కోట్ల రూపాయలు ఇవ్వాలి. ఎవరెంతగా ప్రాధేయపడినా అతను తన దీక్ష మానలేదు. చివరకు ప్రభుత్వం దిగివచ్చి పాకిస్తాన్లకు డబ్బు ఇవ్వడానికి అంగీకరించింది. హిందూ, ముస్లిం, సిక్కు వర్గాల నాయకులు సఖ్యంగా ఉండటానికి కట్టుబడి ఉన్నామని అతని వద్ద ప్రమాణం చేశారు. అప్పుడే అతను నిరాహార దీక్ష విరమించాడు. కానీ ఈ మొత్తం వ్యవహారంలో గాంధీ పట్ల మతోన్మాదుల ద్వేషం బలపడింది. అతను పాకిస్తాన్కు ముస్లింలకు వత్తాసు పలుకుతున్నాడని, హిందూ మతంలోని తీవ్రవాదులు హిందువుల కోసం ముస్లిము జాతీయతను బలిపెడుతున్నాడని ముస్లింలలోని తీవ్రవాదులు ఉడికిపోయారు. 1948 జనవరి 30న గాడ్సే బృందం గాంధీని హత్య చేయటానికి విఫల ప్రయత్నం చేశారు. అందులో వాళ్ళ అనుచరుడు మదన్ లాల్ అరెస్ట్ అయ్యాడు. ఈ విషయం గాంధీకి తెలిసిన మీదట మదన్ లాల్ను ధైర్యం గల కుర్రాడని మెచ్చుకున్నాడట. అతని మాటల్లోనే అతని ప్రతిస్పందన వినండి. పిల్లలు, వీళ్ళకిప్పుడు అర్థం కాదు, నేను పోయాక గుర్తుకు తెచ్చుకుంటారు, ఆ ముసలాడు సరిగ్గానే చెప్పాడని అని గాంధీజీ అన్నారట. 1948 జనవరి 30 తారీఖున ఢిల్లీలోని బిర్లా నివాసం వద్ద ప్రార్థనా సమావేశానికి వెళ్తుండగా అతన్ని నాథూరాం గాడ్సే కాల్చి చంపాడు. నేల కొరుగుతూ గాంధీ హే రామ్ అన్నాడని చెబుతారు. 1944 నుంచి 1948 వరకు మహాత్మా గాంధీకి అంతరంగిక కార్యదర్శిగా పనిచేసిన వెంకిట కళ్యాణం అతని హత్య జరిగినప్పుడు పక్కనే ఉన్నాడు. అతని మాటల ప్రకారం 1948 జనవరి 30వ తేదీ సాయంత్రం 5:17 మహాత్మా గాంధీ ఢిల్లీలోని బిర్లా హౌస్లో ప్రార్థనా సమావేశాన్ని ముగించి బయటకు వస్తున్నప్పుడు నాథూరాం గాడ్సే అతనికి ఎదురుగా వచ్చాడు. అప్పుడు గాంధీ పక్కనే ఉన్న సహచరి ఆచా చటోపాధ్యాయ్ గాడ్సేను పక్కకు నెట్టివేస్తూ ఆలస్యమైంది, పక్కకు జరగండి అంటూ తోస్తూనే ఉంది. కానీ గాడ్సే .380 ACP 606824 serial number కలిగిన బెరెట్టా M 1934 అనే మోడల్ సెమీ ఆటోమేటిక్ పిస్టల్తో గాంధీ ఛాతీలోకి 3 సార్లు కాల్చాడు. దీంతో బాపూజీ అక్కడికక్కడే కుప్పకూలాడు. కానీ ఆ సమయంలో బాపు హే రామ్ అని ఉచ్చరించలేదు. గాంధీపై కాల్పులు జరిపిన గాడ్సే అనంతరం తనంతట తానే పోలీస్ అని కేక వేసి లొంగిపోయాడు. గాంధీ అనుచరుల్లో ముఖ్యులైన శ్రీ నందలాల్ మొహతా మాత్రం తాను మొదటి సమాచార నివేదికకి ఇచ్చిన వివరాలలో గాంధీ హే రామ్ అంటూ నేల కొరిగాడనే చెప్పాడు. గాడ్సే కాల్చిన ఒక తూటా గాంధీ ఛాతీలోకి దూసుకొని పోగా మిగిలిన 2 తూటాలు పొట్ట నుంచి దూసుకుని వెళ్ళాయి. ఢిల్లీ రాజ్ఘాట్లో అతని సమాధి స్మారక స్థలమైన రాజ్ఘాట్ వద్ద ఈ మంత్రమే చెక్కి ఉంది. మహాత్ముని మరణాన్ని ప్రకటిస్తూ జవహర్లాల్ నెహ్రూ రేడియోలో అన్న మాటలు: మిత్రులారా, మన జీవితాల్లో వెలుగు అంతరించి చీకటి అలుముకున్నది. ఏమీ చెప్పడానికి నాకు మాటలు కరువయ్యాయి. మన జాతిపిత బాపు ఎప్పటిలా మన కంటికి కనిపించడు. మనసు ఓదార్చి దారి చూపే పెద్ద దిక్కు మనకు లేకుండా పోయాడు. నాకు, కోట్లాది దేశ ప్రజలకు ఇది తీరని శోకము అని జవహర్లాల్ నెహ్రూ అన్నారు. గాంధీ గురించి గాడ్సే చెప్పిన విషయాలు. గాంధీని నిలదీయడానికి ఎటువంటి చట్టపరమైన అవకాశం లేదు. అతనికి సహజ మరణం పొందే అవకాశం ఇవ్వకూడదని నాకు అనిపించిందని గాడ్సే చెప్పాడు. గాంధీని తను ఎలా చంపాడో గాడ్సే మాటల్లోనే విందాము. పిస్టల్ నా కుడి అరచేతిలో ఇమడ్చుకొని రెండు చేతులు ముకుళించి నమస్తే అన్నాను. నా ఎడమ చేతితో అడ్డంగా ఉన్న ఒక అమ్మాయిని పక్కకు తోసేశాను. ఆ తర్వాత కాల్పులు జరిగాయి. తుపాకీ దానంతటా అదే పేలిందనిపించింది. నేను రెండుసార్లు కాల్చానా, మూడుసార్లు కాల్చానా అన్నది నాకెప్పటికీ తెలియని విషయం. గాంధీ గుండు దెబ్బ తగలగానే హేరామని కింద పడిపోయాడు. నేను తుపాకీని పైకెత్తి గట్టిగా పట్టుకొని నిల్చొని పోలీస్ పోలీస్ అని అరవటం మొదలుపెట్టాను. నాకు కావాల్సింది అందరూ నేను ఈ పని ముందుగా వేసుకున్న పథకం ప్రకారం కావాలని చేశానని అనుకోవటం, అంతేకాని ఏదో క్షణికావేశంలో చేశానని అనుకోకూడదు. అక్కడి నుంచి తప్పించుకొని పారిపోవడానికి ప్రయత్నించానని కానీ తుపాకీ వదిలించుకోవాలని అనుకుంటున్నానని కానీ ఎవరూ అనుకోకూడదు. తుపాకీతో సహా పట్టుబడటమే నా అభిమతం. కానీ దాదాపు ఒక అర నిమిషం దాకా ఎవరూ కదలలేదు. నాథూరాం గాడ్సే హత్యాస్థలం నుండి పారిపోయే ప్రయత్నం ఏమీ చేయలేదు. అతన్ని నిర్బంధించి తుగ్లక్ రోడ్ పోలీస్ స్టేషన్కు తీసుకుని వెళ్ళారు. అక్కడ ఉప పోలీస్ సూపరింటెండెంట్ సర్దార్ జస్వంత్ సింగ్ మొదటి సమాచార నివేదిక తయారు చేశాడు. న్యాయస్థానాల్లో తగిన విచారణ అనంతరం నాథూరాం గాడ్సేను, అతనికి హత్యలో సహకరించిన నారాయణ ఆప్టేను 1949 నవంబర్ 15న ఉరితీశారు. చరిత్రకారుడు ఆర్బి గ్రీబ్ ప్రకారం మహాత్మా గాంధీ ఆలోచన విధానం కాలంతో పాటు పరిపక్వత చెందింది. లండన్లో చదువుకునే సమయంలో నిజాయితీ, నిగ్రహం, పవిత్రత, శాకాహారం అలవర్చుకున్నాడు. భారతదేశం తిరిగి వచ్చాక న్యాయవాదిగా పనిలో వైఫల్యం పొందడంతో దక్షిణాఫ్రికా వెళ్ళిన గాంధీ అక్కడ 25 ఏళ్ల పాటు వివిధ భారతీయేతర సంస్కృతుల ఆలోచనలను అర్థం చేసుకున్నాడు. మహాత్మా గాంధీ పరిశీలనాత్మక మత వాతావరణంలో పెరిగాడు. జీవితాంతం అనేక మతపరమైన సంప్రదాయాల నుండి స్ఫూర్తి పొందాడు. గాంధీ తల్లికి జైనులతో ఉన్న పరిచయాల వలన జైనమత ఆలోచనలైన కరుణ, శాకాహారం, ఉపవాసం, స్వీయ క్రమశిక్షణ, ప్రతిజ్ఞల ప్రభావం గాంధీపై పడింది. ప్రారంభ దశలో ఉన్న జైనమత ప్రభావం తర్వాతి కాలంలో గాంధీ అన్ని ఆలోచనలకు మూలంగా నిలిచింది. ఇక టాల్స్టాయ్ 1908లో టాల్స్టాయ్ రాసిన ఉత్తరంలో భారతదేశానికి స్వతంత్రం ప్రేమ, గుణాత్మక నిరోధకము అనే ఆయుధాలతో సాధించవచ్చని పేర్కొన్నారు. 1909లో గాంధీ ఉత్తరం తాలూకు గుజరాతీ అనువాదం పత్రికలో ప్రచురించడానికి అనుమతి కోరుతూ టాల్స్టాయ్కి జాబు రాశాడు. ఈ విధంగా మొదలైన వీరి ఉత్తర ప్రత్యుత్తర సంభాషణ 1910 టాల్స్టాయ్ మరణించే వరకు కొనసాగింది. ఈ ఉత్తరాలలో ఆచరణాత్మక అహింసా విధానాల గురించి చర్చించారు. మహాత్మా గాంధీ స్వయంగా టాల్స్టాయ్కి శిష్యుడిగా పరిగణించుకునేవాడు. ఇద్దరూ సామ్రాజ్యవాదం, హింసా విధానాలను వ్యతిరేకించారు. కానీ ఇరువురు రాజకీయ వ్యూహాలపై తీవ్రంగా విభేదించారు. మహాత్మా గాంధీ హెర్మెన్ కాలెన్బాక్ టాల్స్టాయ్ ఫార్మ్లో శిష్యులకు క్రమపద్ధతిలో అహింసా తత్వశాస్త్రంపై శిక్షణ కొనసాగించారు.
మహాత్మా గాంధీ తన జీవితాన్ని సత్యశోధనకి అంకితం చేశారు. తను చేసిన తప్పుల నుంచి నేర్చుకోవటం, ఆయన సత్యంతో చేసిన ప్రయోగాలు సత్యశోధనకు ఎంతగానో ఉపయోగపడ్డాయి. గాంధీ ఆత్మకథ పేరు సత్యశోధన. బ్రూస్ వాట్సన్ ప్రకారం గాంధీజీ సత్యాగ్రహానికి మూలాలు వైదిక ఆదర్శాలైన ఆత్మ సాక్షాత్కారం, బౌద్ధ జైన విలువలైన అహింస, శాకాహారం, విశ్వవ్యాప్తమైన ప్రేమ, అలాగే క్రిస్టియన్లు ముస్లిం విలువలైన సమానత్వం, విశ్వసోదర భావం, ఒక చెంపపై కొడితే మరొక చెంప చూపెట్టడం కూడా సత్యాగ్రహానికి మూలాలు. వ్యక్తి అతి ముఖ్యమైన పోరాటం తన సొంత భయాలు, అభద్రతా భావాలను అధిగమించడంగా మహాత్మా గాంధీ పేర్కొన్నాడు. గాంధీజీ తన విలువల సారాంశాన్ని మొదట దేవుడు సత్యంగా పేర్కొన్నప్పటికీ తర్వాత సత్యమే దేవుడు అనే తత్వంగా పేర్కొన్నారు. సత్యాగ్రహం ముఖ్య ముఖ్య ఉద్దేశం సమాజంలోని వైరుధ్యాలను తొలగించడానికి, వైరుధ్యం కలిగించే వారికి హాని చేయకుండా వారిలో మార్పు తేవడం ద్వారా వారి నైతిక స్థాయిని పెంచడం. సత్యాగ్రహాన్ని మార్టిన్ లూథర్ కింగ్ జూనియర్ తన ప్రసిద్ధ ప్రసంగం నాకు ఒక కల ఉంది, ఆత్మశక్తి, I have a డ్రీమ్లో ఆత్మశక్తిగా పేర్కొన్నాడు. సామాన్యునికి సత్యాగ్రహం భుజబలం కన్నా గొప్ప నైతిక శక్తిని ఇస్తుంది. సత్యాగ్రహాన్ని సార్వత్రిక శక్తిగా వర్ణించవచ్చు. సత్యాగ్రహానికి అందరూ సమానమే. బంధువులు, అపరిచితులు, యువకులు, వయసులో పెద్దవారు, స్త్రీ పురుషులు, స్నేహితులు, శత్రువులు అందరూ సత్యాగ్రహానికి సమానమే అని అన్నారు. గాంధీజీ ఇలా వ్రాశాడు: అసహనం, అటవికత, ఒత్తిడి ఉండకూడదు. నిజమైన ప్రజాస్వామిక స్ఫూర్తి తీసుకురావడానికి అసహనం పనికిరాదు. అసహనం కార్యాచరణలో వ్యక్తి నమ్మకాన్ని వమ్ము చేస్తుంది. దురావస్థ చట్టం, లా ఆఫ్ సఫరింగ్ అనే సిద్ధాంతం ప్రకారం ఓర్పుతో కూడిన బాధ, బాధకు అంతం, అంతంలో వ్యక్తి లేదా సమాజం పురోగతిని సాధిస్తుంది. సత్యాగ్రహం ఆయుధంగా పోరాడిన శాసనోల్లంఘన, సహాయ నిరాకరణ ఉద్యమాలు ఈ సిద్ధాంతంపైనే నడిచాయి. సత్యాగ్రహంలో సహాయ నిరాకరణ అనగా సత్యం, న్యాయంతో ప్రత్యర్థి సహకారం సాధించటం. అహింసను కనిపెట్టిన గాంధీజీ కాదు, కానీ అహింసను భారీ స్థాయిలో రాజకీయాల్లో మొదట ఉపయోగించిన వ్యక్తి గాంధీజీ. అహింస సిద్ధాంతాన్ని భారతీయ ఆధ్యాత్మిక ఆలోచన విధానంలోనూ, హిందూ, బౌద్ధ, జైన, యూదు, క్రైస్తవ మతాల్లోనూ పలుమార్లు పేర్కొన్నారు. గాంధీజీ తన విలువలను, జీవన విధానాన్ని తన ఆత్మకథలో వివరించాడు. అహింసను ఆచరించాలంటే గొప్ప నమ్మకం, ధైర్యం కావాలని, అయితే ఇవి అందరిలో లేవని గ్రహించాడు. అందుకే అహింస అందరికీ పాటించడం కష్టమని, ముఖ్యంగా పిరికితనాన్ని కప్పిపుచ్చడానికి వాడరాదని, ఒకవేళ పిరికితనం, హింస రెండిట్లో ఒకటి ఎన్నుకోవాల్సినప్పుడు తాను హింసను ఎన్నుకోవాల్సిందిగా సలహా ఇస్తా అన్నాడు. హింసా విధానాల ద్వారా స్వతంత్రం కోసం పోరాటం చేసిన వారి ప్రయత్నాలను నిరసించడంలో గాంధీజీ వారి కోపానికి గురయ్యాడు. ముఖ్యంగా భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్, ఉధమ్ సింగ్ల ఉరిశిక్షలకు వ్యతిరేకంగా నిరసన చేయలేదని కొన్ని వర్గాలు నిందించాయి. ఈ విమర్శలకు జవాబుగా గాంధీజీ ఏమన్నాడంటే, బ్రిటిష్ వారితో ఆయుధాలు లేకుండా పోరాడాలని చెబితే ప్రజలు ఆచరించారు. కానీ ఇప్పుడు వారే హిందూ ముస్లిం ఘర్షణలకు అహింస పనికిరాదు అని, అందుకు ప్రతి ఒక్కరూ స్వీయ రక్షణ కోసం ఆయుధం చేతబట్టాలి అంటున్నారు అని గాంధీజీ అన్నారు. అంటరానితనం పోవాలనే గాంధీ పదే పదే అంటున్నా దేవాలయాల్లో హరిజనులకు ప్రవేశం ఉండాలన్నా తదనుగుణంగా చర్యలు చేపట్టడంలో విఫలమయ్యారని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విమర్శించారు. ఈ వీడియో చెప్తున్నప్పుడు నేను చాలా ఉద్వేగానికి గురయ్యాను. ఇక ఈరోజు అంటే జనవరి 30న గాంధీజీ హత్య జరిగింది కాబట్టి ఆ రోజు అమరవీరుల సంస్మరణ దినం, అలాగే గాంధీజీ వర్ధంతి, అలాగే కుష్ఠవ్యాధి నివారణ దినోత్సవం కూడా జరుపుకుంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ గంటను యాక్టివేట్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ధన్యవాదాలు.